భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఎం కార్యాలయంలో ఉలేఖట సమావేశం ఏర్పాటు చేసి కొత్తగూడెం నియోజకవర్గ మున్సిపాలిటీ కార్పొరేషన్ చేసే కోణంలో గందరగోళ పరిస్థితులను ఉన్నాయని.
పాల్వంచ మున్సిపాలిటీ అని ప్రకటించి ఎన్నికలు జరపలేదు. అట్లానే మణుగూరు మున్సిపాలిటీ అని ఎన్నికలు జరపలేదు. భద్రాచలం గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అంటే ముందు మున్సిపాలిటీ అని ప్రకటించి ఏజెన్సీ చట్టాలు ఉన్నాయి కాబట్టి అది గ్రామ పంచాయతీ అని వెనక్కి తిరిగి ఇప్పుడు 3 గ్రామ పంచాయతీలు అని ఇట్లాంటి గందరగోళాలు ఉన్నాయి. మరి ఇప్పుడు పాల్వంచ విషయంలో ఈ స్పష్టత లేకపోతే ప్రజలు ఈ గందరగోళానికి మరింత లోనై ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య ముందుకు వచ్చింది కాబట్టి దీన్ని నివృత్తి చేయాలి. అట్లాగనే ఎన్నికలు జరగకోకుండా ఉన్నటువంటి పాల్వంచ పట్టణాన్ని కొత్తగూడెంలో ఎన్నికలు జరిగి పాలకవర్గం ఏర్పాటై ఇప్పుడు ఈ రెండింటిని కలపడం ద్వారాగా రేపొద్దున కొత్తగూడెంలో కూడా ఎన్నికలు జరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటటువంటి చర్చ కూడా ఉంది. దీనికి కూడా స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఇక మూడో అంశం ఏంటంటే కొత్తగూడాన్ని ఆనుకున్నటువంటి కొత్తగూడాన్నిలో అంతర్భాగంగా ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ దాన్ని పట్టించుకోలేదు. అట్లాగనే సుంచుపల్లి గ్రామ పంచాయతీ మండలం ఉంది, గ్రామ పంచాయతీ టౌన్లో అంతర్భాగంగా పోస్ట్ ఆఫీస్ దగ్గర నుండి ఉన్నది. ఈ రెండింటిని కాదని జంప్ చేసి సుజాత నగర్ వెళ్ళడం అనేది జరిగింది. అంటే కనెక్టివిటీ కూడా దీంట్లో ఆ ప్రాబ్లం కూడా ఉన్నది. సార్ చాలా విషయాల మీద చాలా అపోహలు, అనుమానాలు దీంట్లో నిర్దిష్టత లోపించినటువంటి కారణంగా ఇది ఉంది కాబట్టి వీటిని సమాధానం చెప్పాలి, వీటిని క్లారిఫై చేయాలి. వీటిని క్లారిఫై చేసి కార్పొరేషన్ చేయడాన్ని సిపిఎం స్వాగతిస్తుంది. కానీ ఈ ఏజెన్సీలో ఏజెన్సీ చట్టాలు లేదంటే ఉన్నటువంటి చిక్కులు చికాకుల గురించి చేయకోకుండా ప్రకటిస్తే ఇది గందరగోళానికి తావిచ్చేదిగా ఉంటుంది అనేది సిపిఎంగా మేము అభిప్రాయపడుతున్నాం. ఇక మూడోది ఏంటంటే పాల్వంచకు సంబంధించి మన కొత్తగూడెం జిల్లాకు సంబంధించి, కొత్తగూడెం పట్టణానికి సంబంధించి, పాల్వంచకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి జరిగినా దాన్ని సిపిఎం సంపూర్ణంగా స్వాగతిస్తుంది, మద్దతిస్తుంది. ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కానీ, ఇంటర్నల్ రహదారుల విషయంలో కానీ, ట్రాఫిక్ నియంత్రణ విషయంలో కానీ ప్రభుత్వాల వైపు నుండి వచ్చేటటువంటి అన్ని రకాల వనరుల్ని, వసతులని ఈ జిల్లా అభివృద్ధి కోసం, కొత్తగూడెం అభివృద్ధి కోసం, పాల్వంచ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని గతంలో పోరాటం చేసినటువంటి పార్టీగా సిపిఎం పార్టీ ఉంది. అందుకోసం అభివృద్ధికి ఇదే మా ప్రశ్నలు ఆటంకం కాదు. అభివృద్ధిని మేము స్వాగతిస్తూనే ప్రజలకు ఉన్నటువంటి ఈ ప్రశ్నలు లేదు ఈ అనుమానాలు, ఈ సందేహాలను నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇంత ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక డెమోక్రటిక్ సిస్టాన్ని ప్రభుత్వం పాటించలేదనేది మా ఆరోపణ. ఏమిటి అని అంటే, ఇప్పుడు కార్పొరేషన్ ఏదలుచుకున్నప్పుడు అఖిలపక్షం పెట్టాలి, ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, కనీసం డెమోక్రటిక్ ఒక చర్చ పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఏజెంట్గా కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారే ఈ ప్రతిపాదనలు పంపారు అనేటటువంటి చర్చ కూడా సాగుతూ ఉంది. మరి ఏకపక్షంగా కలెక్టర్ గారు పంపేదానికంటే ప్రజాభిప్రాయ సేకరణ, రాజకీయ పక్షాల అభిప్రాయాన్ని తీసుకొని పంపుంటే మరింత పరిపుష్టంగా ఉండేది. ఈ సందేహాలు అందులోనే నివృత్తి అయ్యేవి. కాబట్టి ఇటువంటి అస్పష్టంగా ఈ ప్రకటన వల్ల ప్రజల్లో గందరగోళం నెలకొని ఉన్నది అనేటటువంటి అభిప్రాయాన్ని సిపిఎం వ్యక్తం చేస్తూ, వీటన్నింటినీ నివృత్తి చేసి చట్టాలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా దీన్ని కార్పొరేషన్ చేయడం అది మంచి పరిణామమే, దాన్ని సిపిఎం స్వాగతిస్తుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయాలు. ఇవి మీరు మీ ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా సుజాత నగర్ మండలం విషయం, ఆ 7 గ్రామ పంచాయతీల్లో కలపకూడదు, దానికోసం దశల వారీ ఆందోళన సిపిఎం పార్టీ నాయకత్వంలో జరుగుతుంది, ప్రజల్ని కలుపుకొని వెళ్ళే దాంట్లో. అట్లాగనే సుజాత నగర్ మండలంగానే కొనసాగాలి. ఇప్పుడు రేపొద్దున ఆ 7 గ్రామ పంచాయతీలో కలిస్తే మిగిలినటువంటి గ్రామ పంచాయతీలు అదొక రూరల్ ఏరియాగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాని అస్తిత్వం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలా విరగకూడదు. అందుకోసం దాన్ని మినహాయింపు చేయాలి కార్పొరేషన్ వైపు నుండి. ఇక ఫైనల్ ఏంటంటే దీనికి గెజెట్ కానీ నోటిఫికేషన్ కానీ విడుదల కాలేదు. అయినప్పుడు దాని పట్ల మరింత స్పష్టత ఆ వచ్చేటటువంటి నోటిఫికేషన్ బట్టి ఇంకొన్ని విషయాల మీద మేము మాట్లాడడానికి అవకాశం ఉంది. కొంతమంది అక్కడ ఇక్కడ అపోహ పడవచ్చు, సిపిఎం అభివృద్ధికి వ్యతిరేకమా? నో, అభివృద్ధి కోసం, ఈ జిల్లా సంక్షేమం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర సిపిఎం పార్టీ. ఎక్కడ రాజీ లేని పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర సిపిఎం పార్టీకి ఉంది. ఆ పోరాటాల వారసత్వం అలా కొనసాగుతుంది. కార్పొరేషన్ విషయంలో మాత్రం ఉన్న ఈ సందేహాలని నివృత్తి చేయాలనేది సిపిఎం పార్టీగా మేము చేస్తున్నటువంటి డిమాండ్. ఇది.